Prajaa T V Telugu news.
Narpala గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు Shyamala, panchayat grade one secretary. నేను నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఈ నార్పల గ్రామ పంచాయతీ నందు గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు గ్రామ పంచాయతీ ప్రజల సహకారంతోనూ, ప్రజాప్రతినిధుల సహకారంతోనూ, సచివాలయ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరి సహకారంతో మేము ఇంటి పన్నులు మరియు లైసెన్స్ ఫీజులు, కుళాయి ఫీజులు మొత్తంగా ఇప్పటి వరకు దాదాపు అరవై లక్షల దాకా వసూలు చేయడం జరిగినది. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ప్రతి నెల వాళ్ళకి ఎలాంటి ఆటంకం లేకుండా జీతాలు, వాళ్ళకి కావలసిన సదుపాయాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతున్నది. మరియు పంచాయతీలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయుటకు వెచ్చించడం జరుగుతున్నది. ఈ ఇలాగే గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి నార్పల గ్రామ పంచాయతీ ప్రజలు, ప్రజాప్రతినిధులు మరియు సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరూ మాకు సహకారం అందించి పన్నుల వసూలు సకాలంలో చెల్లించడం వలన గ్రామ పంచాయతీని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకొని వెళ్ళగలమని తెలియజేసుకుంటున్నాను.